ఏం పేరండి మీది?
సత్యం అండి,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాగపట్నం, గొల్లపల్లి మండలం.
ఓకే, ఏంటి ప్రాబ్లం? మీ ప్రాబ్లం ఏంది?
ఈ L four L C C C three C four disc problem ఉండే.
C three C four. ఓకే,
ఈ చేత గుంజడం, లాగడం లాగడం చేతి లాగడం.
చేతి చేతి లాగడం ఉంది. ఓకే, ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది?
వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి చూపించలేదా?
కర్నూలులో చూపించాం, అప్పుడు ఇంగ్లీష్ మందులు వాడినాం. అప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ ఓకే, తర్వాత మళ్ళా మళ్ళీ వచ్చింది. తర్వాత ఇక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నుంచి చాలా బాగుంది. ఒక పదిహేను
ఓకే, ఇప్పుడు ఎన్ని సిట్టింగ్లు తీసుకున్నారు ఇక్కడ? పదిహేను సిట్టింగ్లు. పదిహేను సిట్టింగ్లలో ఎలా అనిపించింది మీకు?
బాగుంది. ఇప్పుడు ఏం లేదు, పెయిన్ ఏం లేదు అసలు, పెయిన్ తక్కువ అయిపోయింది మొత్తానికి.
పెయిన్ లేదు. ఓకే, నిద్ర?
నిద్ర ఓకే, నిద్ర కూడా వస్తుంది బాగా.
ఇంతకుముందు నిద్ర?
నిద్ర లేదు ఇంతకుముందు నైట్ ఒక దాదాపు వన్ మంత్ టూ మంత్స్ నుంచి నిద్ర అసలు పోలే నైట్.
ఓకే, ఇప్పుడు నిద్ర బాగా వస్తుంది.
ఇప్పుడు నిద్ర వస్తుంది, మంచిగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీ పెయిన్ లాగడం ఎలా ఉంది?
లేదు మొత్తం తక్కువ అయిపోయింది, మొత్తం తక్కువ అయిపోయింది.
కొంచెం తక్కువ. మీలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా మెడ నొప్పి కానీ ఒక చేతి లాగడం అని అలాంటి సమస్య ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు మరి?
చాలా బాగుంది కదా ట్రీట్మెంట్, చాలా బాగుంది.
Okay
బాగా బాగా అనిపిస్తుంది నాకైతే.
ఓకే
నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు, చాలా బాగుంది ఇప్పుడు.
ఓకే ఓకే. సో ఇప్పుడు ట్రీట్మెంట్ కంటే ముందు, ట్రీట్మెంట్ తర్వాత ఇప్పుడు ఎలా? ట్రీట్మెంట్ కంటే ముందు మీ సమస్య ఎలా ఉండే?
ట్రీట్మెంట్ కంటే ముందు చాలా లాగడం, నిద్ర లేకపోవడం, చాలా సమస్యలు ఉండేవి.
ఓకే
అన్ని నొప్పులు, ఎంత గుంజడం, ఇందులో బాగా పెయిన్ ఉండేది.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు చాలా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ తక్కువ అయిపోయింది.
సో ఇప్పుడు బా బా బాడీ ఎలా ఉంది ఓవరాల్గా?
బాడీ ఓకే, వాళ్ళు సమస్యలు ఏం లేవు ఇప్పుడు.
ఓకే,
ట్రీట్మెంట్ పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు పదిహేను సిట్టింగ్లు వేసినా కానీ చాలా బాగుంది, ఎలాంటి సమస్య లేదు ఇప్పుడు.
అవును. ఓకే ఓకే అండి.